వాళ్ళు తమ జీవితాలతో, మరణాలతో తెలుగు రాష్ట్రాల్లో ఒక కాలాన్ని వెలిగించారు. ఆ కాలమే నక్సల్బరి. అందులో ఒకరు నీలం రామచంద్రయ్య, మరొకరు విప్లవ విద్యార్థి నేత జంపాల చంద్రశేఖర ప్రసాద్. ఎమర్జెన్సీ కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఐదున పోలీసులు పట్టుకుని చిత్రహింసలు పెట్టి ఇల్లందు ప్రాంతంలోని చీకటిగండ్ల అడవిలో చెట్టుకు కట్టేసి కాల్చి చంపారు. వారి అమరత్వానికి యాభై ఏళ్లు.
మాటు కాచి మారీచుడు పోటు పొడిచినాడురా, కత్తి వేసి పోలీసులు కాల్చి చంపినారురా. నేనెత్తుటి కందులో చిందినది రుదురజాల, నేనెత్తుటి కందులో చిందినది రుదురజాల, అందు నుండే విప్లవాల సూర్యుడు పొడిచాడురా.
నీలం రామచంద్రయ్యది కర్నూలు జిల్లా బొల్లవరం గ్రామం. ప్రభుత్వ టీచర్గా పనిచేశారు. ఉపాధ్యాయ సంఘం ఏపీటీఎఫ్లో క్రియాశీలక పాత్ర పోషించారు. టీచర్ ఎమ్మెల్సీగా గెలిచారు. ఉపాధ్యాయుల సమస్యల మీదనే కాకుండా ప్రజా సమస్యలపై గలమెత్తారు. అడవికి పరిమితమైన సమరశీల పార్టీని మైదానాల్లోని ప్రజల్లోకి విస్తరింపజేశారు.
అధ్యాపక వృత్తి చేసి ఆలను నేర్పినావు, సమాజాన్ని తెలుసుకొనుటే చదువు కద్దమన్నావు.
సిపిఎం పార్టీతో విభేదించి Andhra Pradesh coordination committee of communist revolutionary సంస్థలో ముఖ్య నాయకుడిగా ఎదిగి మైదాన ప్రాంతాల్లో గట్టి పునాదులు వేసిన నాయకుడు నీలం రామచంద్రయ్య. ప్రజలు లేని, పాల్గొనని ఏ పార్టీ అయినా అది సాయుధ పోరాటమైనా ఎంతో కాలం కొనసాగదని బలంగా నమ్మిన వ్యక్తి. అందుకే ప్రజా సంఘాలలో ప్రధానమైన విద్యార్థి సంఘానికి బాధ్యుడిగా ఉంటూ విప్లవోద్యమంలో విద్యార్థి రంగాన్ని బలోపేతం చేయడానికి పూనుకున్నాడు. టీచర్ సంఘానికే కాకుండా విద్యార్థి రంగానికి నావలాగా పనిచేశాడు.
మార్క్సులెనిన్ మాసియాంగు బోధనలను చేసినావు, నీటిలోన చేపలాగా ప్రజల్లోన మసలినావు. ప్రజలే మన వీరులని, ఈ చరితకు నేతలని ప్రజల నాడి గ్రహించావు, ఆ గుండెల రగిల్చావు.
జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చి ఇరవైన నిజామాబాద్ జిల్లా బోధన్ తాలూకు ఎత్తొండ గ్రామంలో మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి ప్రభుత్వ టీచర్ కావడంతో ఇంట్లో అందరూ ఉన్నత చదువులు చదివే అవకాశం కలిగింది. కామ్రేడ్ జంపాల ఉన్నత చదువుల కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలలో చేరారు. చదువుపై మక్కువ ఉన్న జేసీఎస్ సమ్మెలు, ఆందోళనలు నచ్చేవి కావు. కానీ జార్జిరెడ్డి మేధాశక్తికి ఆకర్షితుడయ్యాడు. జార్జిరెడ్డిని మతోన్మాదులు చంపిన ఘటన జేసీఎస్ను కలిచివేసింది. ఆయన మరణం చెలింపజేసింది. జార్జి మరణం తర్వాత క్యాంపస్కు తిరుగులేని నాయకుడు అయ్యాడు జేసీఎస్ ప్రసాద్. చీకటిని కోరుకునే మతోన్మాదులకు సింహస్వప్నమయ్యాడు.
జార్జిరెడ్డి వారసుడివి, విప్లవాల ప్రేముడివి, విద్యార్థుల ఉద్యమాల పేరు ఇంక జంపాల ప్రసాదు. భవితవ్యపు విప్లవానికి వేసినావు నీవే పాదు, భవితవ్యపు విప్లవానికి వేసినావు నీవే పాదు. ఉయ్యాలో జంపాల ఈ దోపిడి కూలదొయాలా, ఈ దోపిడి కూలదొయాలా.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధింపుతో తన ఇంజనీరింగ్ చదువు మధ్యలోనే వదిలేశాడు. ప్రశ్నించే వారిని పట్టుకుని పిట్టల్లా కాల్చివేస్తున్న క్రమంలో రహస్య జీవితంలోకి సుమారు ఇరవై మంది వెళ్లారు. ఆ దిశలోనే విజయవాడలో నీలం రామచంద్రయ్యతో పాటు Jcsprasad సమావేశంలో ఉండగా ఒక ద్రోహి సమాచారం ఇచ్చారు. పోలీసులు చుట్టుముట్టి కామ్రేడ్ నీలం రామచంద్రయ్యను, జేసీఎస్ను పట్టుకుని మూడు రోజులు చిత్రహింసలు పెట్టినా ఏ ఒక్క రహస్యము చెప్పలేదు. దీంతో నవంబర్ ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇల్లందు ప్రాంతంలోని చీకటిగండ్ల అడవిలో కాల్చి చంపేశారు.
నిన్ను చంపిన ఈ వ్యవస్థనింక నిలవనీమురా, నీ లక్ష్యం మరువమురా, నీ మార్గం విడవమురా, మన గమ్యం చేరుదాకా సాగి ముందు పోతమురా. విప్లవం చిరంజీవి, చిరంజీవి నీవురా, చిరంజీవి జంపాల.